ఈ వీడియోలో మీరు చూడబోయే అదితి బుద్ధతోకి తాజా ఫోటో డంప్ అనేది కలలతో నిండిన యూజువల్ పోయోట్రీ. పూల ముద్దుగుల దుస్తులో ఆమె గుండె తట్టే చిరునవ్వుతో, సహజమైన స్టైల్తో ప్రతి ఫ్రేమ్లోనూ ఒక అందాన్ని, ఒక కథను వెదజల్లుతోంది. ఆమె మృదువైన గ్లామర్, ఆకర్షణీయమైన చూపులు మరియు నిజాయితీతో కూడిన ఎక్స్ప్రెషన్లు ఈ ప్రతి షాట్ను ఒక జీవిత క్షణంగా మార్చాయి. అందంతో పాటు అదితి తన మోడలింగ్ కెరియర్ను మరియు నటనా ప్రయాణాన్ని సమతుల్యం చేస్తూ నేపాలీ చిత్రసీమ నుండి మ్యూజిక్ వీడియోల వరకు సత్తా చాటింది. స్క్రీన్ మీద మాత్రమే కాకుండా ఆమె సోషల్ మీడియా డంప్లలో కూడా తన వాస్తవికత, ప్రత్యేకత స్పష్టంగా కనిపిస్తోంది. ఈ వీడియో చివరికి మీరు ఒక మాట చెబుతారు, అదితి ఈ జనరేషన్లో నిజమైన గ్రేస్ సింబల్. మీకు ఇష్టమైన లుక్ ఏదో కామెంట్స్లో చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఫీల్ గుడ్ కంటెంట్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.